జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్టివంశ ప్రదీపః, జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా nine shades bhakti channel ప్రేక్షకులందరికీ అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ, మీరు అనేక పుణ్యక్షేత్రాలు సేవించి ఉంటారు, అనేకములైనటువంటి దివ్య దేశాలను సందర్శించి ఉంటారు, ఎన్నెన్నో చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాలు దర్శనం చేసి ఉంటారు. ఇంకా చేయవలసినటువంటి ఎన్నెన్నో దేవాలయాలు ప్రసిద్ధమైనవి మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ రాష్ట్రాల్లో మరి ఇంకా ఎన్నో వెలుగులోనికి రాని దేవాలయాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కృష్ణా జిల్లా కోడూరు మండలంలో ఉల్లిపాలెం అనేటువంటి ఒక గ్రామం. ఆ గ్రామంలో వంద సంవత్సరాల క్రితమే శ్రీమన్నారాయణ స్వామి వారి ఆలయం ఉన్నది. చాలా సుప్రసిద్ధమైన శ్రీ వైష్ణవ క్షేత్రం. వంద సంవత్సరాల నాడే కర్ణాటక క్షేత్రంలో, కర్ణాటక రాష్ట్రంలో మేల్కోట అనేటువంటి క్షేత్రంలో వేంచేసి ఉండే జీయర్ స్వామి వారు పాదయాత్రగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి వచ్చినప్పుడు మారుమూల ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో కోడూరు మండలం అవనిగడ్డ సమీపంలో ఉన్నటువంటి గ్రామానికి వారు వచ్చేసి అక్కడ శ్రీమన్నారాయణ స్వామి వారి ఆలయాన్ని ప్రతిష్ఠించినట్లుగా ఒక చరిత్ర ఉంది. మేము ఆ గ్రామంలో జన్మించిన వారు. మా తాత ముత్తాతలంతా అక్కడ ఉన్నటువంటి శ్రీమన్నారాయణ్ణి అపారమైనటువంటి భక్తితో ఆరాధన చేసి ఒక భక్తి క్షేత్రంగా దాన్ని తయారు చేశారు. అయితే అది వంద సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి ఆలయం కావడం చేత జీర్ణమైపోతే దాన్ని పునర్నిర్మాణం చేశాం పదిహేను సంవత్సరాల క్రితం.
శ్రీమన్నారాయణుడు పదకొండు అడుగుల ఏకశిలామూర్తి, శంఖము, చక్రము, గద, అభయహస్తముతోటి మేల్కోటలో ఎలా వేయించేసి ఉంటాడో ముమ్మూర్తులా అలాగే వేయించేసి ఉంటాడు స్వామి. చాలా భక్తుల పాలిటి పెన్నిదిగా ఉండేటువంటి దివ్యమైనటువంటి మూర్తి. ఆ స్వామివారి ఆలయ నిర్మాణము, నిత్యావసరాలకు కావలసినటువంటి నిర్మాణాలన్నీ ఇప్పటిదాకా చేసుకుంటూ ఇప్పుడు రాజగోపుర నిర్మాణం చేశాం. అరవై అడుగుల రాజగోపుర నిర్మాణం. దాన్ని రేపు ఏప్రిల్ నెలలో పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఏడు రోజుల పాటు సప్తాహ్నిక దీక్షతోటి శ్రీమన్నారాయణ మహాయజ్ఞాన్ని నిర్వహించి ఆ రాజగోపుర ప్రతిష్ట కార్యక్రమాన్ని చేయాలి అని సంకల్పం చేయడం జరిగింది. అయితే అక్కడ కోటి అష్టాక్షరి స్తూపాన్ని నిర్మాణం చేస్తున్నాం. రాగి రేకుల మీద ప్రతి రేకు మీద పన్నెండు సార్లు ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రాన్ని లిఖించి ఆ స్తూపంలో కోటి రేకులు వేసి దాన్ని ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుతున్నాం. అలాగే రాజగోపుర ప్రతిష్ట ఈ కార్యక్రమాల నిమిత్తం భక్తుల నుంచి కోటి సార్లు మహామంత్రాన్ని జపించాలని, కోటి సార్లు మహామంత్రాన్ని లిఖించాలి అని, దానికి కోటి సార్లుగా ఆ నారాయణ మహామంత్ర హవన జరపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. వేదాలు మూలమైనటువంటివి. వేదమూలం ఇదం జగత్తు. ఈ జగత్తంతా వేదంతో మిమిడి ఉన్నది. వేదం భగవద్వైభవాన్ని చెప్తుంది. దేవుడు వేదాన్ని చెప్పలేదు. వేదాలే దేవుణ్ణిలో బయటికి సమాజానికి తెలిసేటట్లుగా తెలియచేసి అలాంటి వేదములు ఏడు కోట్ల మంత్రాలు మనకి సుస్పష్టంగా సప్తకోటి మహామంత్రాలను వెలువరించింది వేదం. ఈ సప్తకోటి మహామంత్రాలలో నారాయణ అష్టాక్షరి మహామంత్రం అద్భుతమైనటువంటి శక్తి కలిగినది, ఆత్మ ఉజ్జీవనం కలిగించేటువంటి మోక్షప్రదమైనటువంటి మంత్రము అని వేదాలు తమ సారవంతమైనటువంటి మాటగా నారాయణ మంత్రాన్ని చెప్పాయి. అంటే నాలుగు వేదాలను మనం పరిపూర్ణంగా అధ్యయనం చేస్తే వాటి యొక్క సారతమమైనటువంటి భావన ఏది, తాత్పర్యం ఏది అంటే అది నారాయణ మహామంత్రం. ఆ మహామంత్రము లోకానికి శాంతిని కలిగించేది, ప్రపంచానికి శాంతిని కలిగించేది. ఆ మంత్రాన్ని ఎవరైతే ఉపాసన చేస్తారో, ఆ మంత్రాన్ని ఎవరైతే సిద్ధి పొందుతారో అలాంటి పురుషుడు దేశంలో ఒక్కరు ఉన్నా దేశానికి ఏ ఏ రకమైనటువంటి దుర్భిక్షత ఉండదు, అకాల మరణాలు ఉండవు, దొంగల భయం ఉండదు, అగ్ని ప్రమాదాలు ఉండవు, దుర్వ్యాధులు ఉండవు అని మహామంత్రం యొక్క ప్రభావం చెప్పబడింది. అలాంటి మంత్రాన్ని కోటి సార్లు నూట ఎనిమిది హోమగుండాలు రెండు వందల మంది ఋత్వికులతోటి పదమూడు యాగశాలను నిర్మాణం చేసి ఏడు రోజుల పాటు ఉదయము సాయంత్రము ఈ మహామంత్రంతో హవన కార్యక్రమాన్ని ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు నిర్వహించాలి అనుకున్నాం. దీనికి ఉభయ రాష్ట్రాల నుంచి భక్తులందరూ తరలి రావటానికి ఏర్పాట్లన్నీ ఇప్పటి ఇప్పటి నుంచే ప్రారంభం చేశాం. భక్తులకి వసతి నిర్మాణం చేస్తున్నాం, వసతి గృహాలను నిర్మాణం చేస్తున్నాం. రాజగోపురం పని అంతా పూర్తయింది. మాడవీధుల నిర్మాణం ఇవన్నీ కూడా త్వరితగతిన ఆ క్షేత్రంలో కార్యక్రమాలు ఇప్పటి నుంచి ప్రారంభమయ్యాయి. జరగబోయేటువంటి వైదిక ప్రక్రియ శాస్త్రసిద్ధమైనది. శ్రీమన్నారాయణ మహాయజ్ఞం ప్రశస్తమైనదిగా శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్రంలో చెప్పబడింది. అలాంటి యజ్ఞాన్ని మీరంతా దర్శిద్దురు. భక్తి కలిగినటువంటి వారందరికీ చక్కటి అద్భుతమైనటువంటి అవకాశంగా ఒక వేదిక ఏర్పడుతోంది. వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా ఇప్పటికే చాలా మందికి క్షేత్ర వైభవం తెలుసును. మరింతగా భక్తులలోకి క్షేత్ర వైభవం పెడుతోంది. ఆ స్వామి యొక్క విశేషం ఏమిటి అంటే, ఎవరికైనా చిన్న కోరిక ఏర్పడితే అక్కడ ఒక కేజీ బెల్లం స్వామివారికి సమర్పించి మాకు ఈ కోరిక ఉన్నది అని ప్రార్థన చేస్తే వెను వెంటనే చాలా మందికి ఆ కోరికలు నెరవేరినట్లుగా ప్రసిద్ధి. ఇప్పటికే క్షేత్రం యొక్క గొప్పతనం చాలా మందికి తెలియబడింది. కనుక భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాం. మనం శ్రీమద్ అష్టాక్షరి పీఠం నుంచి అనేక కార్యక్రమాలను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నాం. కనుక ఈ వైదిక ప్రక్రియలో మహోన్నతమైనటువంటి శాస్త్ర పండితులు, ఉభయ వేదాంత పండితులు, పెద్దలు, మహానుభావులంతా కూడా విచ్చేస్తున్నారు. అలాగే రాజకీయ ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. కనుక భక్తులందరూ తరలి రావాల్సిందిగా ఆహ్వానం చేస్తూ ఈ ఆహ్వాన పత్రికను మీ అందరికీ కూడా పంపిస్తాం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి రండి. ఇది పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమం. సుమారుగా దీనికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి అని అంచనా వేశారు. కనుక ద్రవ్యం ప్రధానం కాదు, అక్కడ జరుగుతూ ఉండేటువంటి భక్తి తాత్పర్యం ఆ కార్యక్రమంలో మీ మీ అవకాశం ప్రకారం ప్రతి ఒక్కరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.